Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను నార్మల్ పనులు ఎలా చేసుకుంటాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇది శనివారం అనమాట, నిన్నటి వ్లాగ్ అనమాట మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే అండి, ఉదయాన్నే లేచానమాట. లేచి ఇంకా చపాతీ పన్నీర్ కర్రీ అనేది తయారు చేస్తూ ఉన్నానండి. ఇంకా లేవగానే ఇంకా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఫేస్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ పళ్ళు తోముకున్నానండి. ఫేస్ క్లీన్ చేసుకొని బొట్టు అలా పెట్టుకున్నాను. జుట్టు అంతా పైకి కట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి గోధుమ పిండి తీసుకొని మంచిగా చపాతీ లాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. మీకు వ్లాగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. నన్ను మోటివేషన్ చేస్తూ ఉంటుందన్నమాట మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల. నా వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తాయి అన్నమాట. నేను రోజు ఎలా చేసుకుంటాను ఏంటి అనేది నా పనులను మీతో షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట ప్రతిరోజును. నా వల్ల ఎంతో కొంత మీకు నా వీడియోస్ వల్ల ఎంతో కొంత యూజ్ అవుతుంది అని అనుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా శనివారం అని చెప్పాను కదండి. ఈరోజు అయితే మా ఆయన మా బాబు బయట ఏదో ఊరికి వెళ్తున్నారంట, ఏదో కాన్ఫరెన్స్ అది పెద్దవాళ్ళతో మాట్లాడడానికి వాళ్ళ స్కూల్లో అట్లా పంపిస్తున్నారంట. అందుకనేసి మార్నింగే చపాతీ పన్నీర్ కర్రీ చెయ్యని చెప్పేసి నిన్న తెచ్చుకున్నారండి పన్నీరు. 2 ప్యాకెట్లు తెచ్చుకున్నారనమాట. 2 చేసేయి రేపటికి అని చెప్పారు. కానీ నేనేం చేశానంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా ప్లేస్ లేదనమాట ఫ్రిడ్జ్లో కింద ఎక్కడైనా పెడదాము అంటే, అందుకని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూసారా గడ్డగా అయిపోయిందండి. ఇంకా లేట్ అవుతుంది, ఏం చేయాలి అర్థం కాలేదనమాట. వెంటనే ఏం చేసేసానంటే ఇంకా వాటర్ వేసేసి వాటర్లో వేసేసానండి ఇవి. ఇంకా కుదరక కొద్దిసేపు ఒకటైతే తొందరగా మనకి ఇది కరిగిపోతుంది అనేసి ఒకటి తీసేసి ఒకటి మాత్రమే ఉంచేసానండి. ఇంకా ఒకటి ఉన్నిందనుకోండి మొత్తం పైన కింద పక్కన అంతా వాటర్ స్ప్రెడ్ అవుతుంది కదా, దానివల్ల తొందరగా ఈ ఐస్ గడ్డ అనేది కరిగిపోయి మనకి ఇది ఫ్రెష్గా వచ్చేస్తుందండి. అందుకనేసి నేను ఈ విధంగా ఒకటి మాత్రమే చేస్తున్నాను. ఇంకా వాళ్ళిద్దరికీ ఇంకా నాకు పాపకి మధ్యాహ్నానికి అయితే సరిపోతుంది, ఇంకా రెండు ఎందుకండి మన ఇద్దరికి చాలు కదా అనేసి అన్నాను. సరే ఒకటే చెయ్యి అని చెప్పారు. ఇంకా నేను ఆ ఒకటి స్నాక్స్ కానీ ఇంకేదైనా రైస్ కానీ చేసుకుంటాను, ఒకటి మాత్రమే చేసి పెడతాను అని చెప్పేసి ఇక్కడైతే నేను ఒకటే చేస్తూ ఉన్నానండి. ఏమైందంటే ఇంకా వీడియో అయితే షూట్ చేద్దాము అనుకున్నాను, కానీ లేట్ అయిపోయింది. ఇవి గడ్డ కట్టడం వల్ల అవి కొంచెం కరిగిపోవాలి కదా, లేట్ అయిపోయిందండి. ఇంకా చేసేసరికి ఇంకా మా వాళ్ళు అసలే స్కూల్కి కూడా కాదు కదా, మామూలుగా మీరు గుప్పెడంత మనసు సీరియల్ చూసే ఉంటారు. ఆ సీరియల్లో రిషి వసుధార ఇద్దరు పల్లెటూర్లకు వెళ్ళి చదువు గురించి చెప్తూ ఉంటారు కదండి, అలా అన్నమాట. అలా వెళ్తూ ఉన్నారు. అంటే మా పిల్లలు చదివే స్కూల్లో 9th class పిల్లల్ని అలా తీసుకెళ్లారంట. నాన్న లేట్ అయిందంటే మనం వెళ్ళలేము, ఇంకా అమ్మ వీడియో తీసుకుంటూ ఉంది, వీడియో తీస్తే లేట్ అయిపోతుంది అని చెప్పేసి నా కొడుకు అంటూ ఉన్నాడు. అందుకనేసి ఇంతటితో వీడియో తీయడం మానేశానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్స్ వేసేసి ఇంకా వద్దులే వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను ఇటువంటి వీడియోస్ అన్నీను అనేసి ఇంకా నేనైతే ఇంకా వీడియో తీయలేదు. ఫైనల్గా అయితే కర్రీ ఇలా వచ్చేసిందండి. ఇంకా ఎందుకంటే లేట్ అయిపోతుంది, నేను వీడియోస్ తీస్తూ కూర్చున్నానంటే లేట్ అవుతుంది కదా, అందుకనేసి అనమాట. ఇంకా నేను కర్రీ అంతా వీడియో అయితే షూట్ చేయలేదు. ఒకవేళ మీరు కర్రీ రెసిపీ కావాలి అంటే నేను నా వీడియోస్లో ఉందండి, ఇంకా ఉండేదాన్ని ఎందుకులే అంత వీడియో తీయడము అనేసి నేనైతే తీయలేదు. మీరు కావాలంటే చూడండి, లేదు అంటే మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే మీతో షేర్ చేస్తానన్నమాట. పన్నీర్ కర్రీని చాలా రకాలుగా చేస్తానండి నేను, అంటే ఒక్కలాగే చేయను అనమాట, రకరకాలుగా చేస్తూ ఉంటాను. ఒక టేస్టే నచ్చదు కదా, అందుకనమాట. ఇంకా ఇక్కడైతే పన్నీర్ కర్రీ చేసేసి ఇంకా మా ఆయనకి మా బాబుకి అయితే ఇచ్చి పంపించేశాను. ఇంకొంచెం అయితే ఉందండి. నేను మా పాప చపాతీలేకి తిన్నాము. ఆ తర్వాత మధ్యాహ్నం రైస్లేకి కూడా తినేసామన్నమాట. మా పాప ఒక్కటే తినేదిలేండి రైస్లేకి మధ్యాహ్నము. నేనేమిటంటే కొంచెం గోంగూర వేసుకొని అలా తినేసానండి. ఇంకా మళ్ళీ ఎందుకులే చేయడము అనేసి అలా మార్నింగ్ అయితే తినేసి ఆ తర్వాత బాత్రూమ్స్ క్లీన్ చేశానండి ఈరోజు. ఇంకా అవి ఎందుకులే షూట్ చేయడం అనేసి నాకు ఎందుకో గిల్టీగా అనిపించింది. నేను చేసే పనులు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, వీలు చూసుకొని ఇంకోసారి కొంచెం చూపిస్తానులేండి బాత్రూమ్స్ క్లీన్ చేసేది ఎలా ఏంటి అనేసి కూడా. ఈరోజైతే బాత్రూమ్ మొత్తం డీప్గా క్లీన్ చేసుకున్నాను. మధ్యాహ్నం అయితే తిన్న తర్వాత కొద్దిసేపు తర్వాత అలా క్లీన్ చేసుకున్నానులేండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా సాయంత్రం అండి, మంచిగా స్నానం చేసుకొని తల స్నానము, ఎందుకంటే బాత్రూమ్ క్లీన్ చేశాను కదా, అందులో నేను శనివారమే పెట్టుకుంటాను ఇలాంటి పనులన్నీ కూడా, డీప్ క్లీనింగ్ అన్నీను.
బాత్రూమ్ క్లీన్ చేసేసి తలస్నానం కూడా శనివారమే చేసేస్తానండి. ఎలాగో తలస్నానం చేసుకుంటాను కదా అని చెప్పేసి ఇంకా బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా తర్వాత సాయంత్రం ట్యూషన్స్ యాజ్ యూజువల్గా జరుగుతూ ఉంటాయి కదా, ట్యూషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ చూసారు కదండి, ఇంకా సామాన్లంతా అలా తోమేశాను. సామాన్లు తోమేసి అందులో ఉండే తొక్కలంతా వేసేసాను అనమాట. ఇంకా అలాగే నేను మా ఆయన డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తిన్నామండి. అవి తొక్కలుంటే అందులో వేసేస్తూ ఉన్నాను. నిన్న వేరే చోటుకు వెళ్ళారని చెప్పాను కదా, అప్పుడు తీసుకొచ్చారనమాట డ్రాగన్ ఫ్రూట్ అయితే. అవి ఒక 4 వరకు, ఒక 1 కేజీ వరకు తెచ్చారండి. 1 కేజీ వచ్చేసి 100 రూపీస్ అంట. మనకి 6 వచ్చాయండి. బాగా జామకాయ, మనకు జామకాయ ఉంటుంది కదా, జామపండు లావుగా ఉంటుంది, పెద్దవి హైబ్రిడ్ పండ్లు అంత సైజులో ఉన్నాయండి. ఇవి 6 వచ్చాయి. మేమైతే ఇంకా 2 తినేసాము, ఇంకా 4 ఉన్నాయన్నమాట. ఇంకా రేపు మా బాబు వాళ్ళు తింటారులే అనేసి అలా తీసి పెట్టేశాను. ఇంకా ఇవి డ్రై అయిపోయినవి ఎక్కడ ప్లేసులు అక్కడ సర్దేస్తూ ఉన్నానండి. ఇలా సర్దుకుంటే మనకు అంతా ఫ్రీ అయిపోతుంది కదా. నేనైతే ప్రతిసారి ఇలాగే చేస్తూ ఉంటానండి. డ్రై అయిపోతేనే నేను అందులో అంటే ఒక దాంట్లో ఒకటి వేసి పెడుతూ ఉంటాను కదా, దానివల్ల ఒకవేళ మనం చల్లగా ఉండేటివే తీసి అలా పెట్టుకున్నాము అంటే స్మెల్ వచ్చేస్తాయండి. ఎందుకంటే క్యారీస్ కూడా మూతలు పెట్టేసి ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేస్తూ ఉంటానండి. ఇది నాకు ప్రతిరోజు నేను చేసేదన్నమాట. ఇదిను నాకు అలవాటండి. ఇంకా కొన్ని సామాన్లు అంటే మధ్యాహ్నం సామాన్లు తోమేసి పెట్టేస్తాను. నైటు క్యారీస్ అంతా క్లీన్ చేసేసి అవి పెట్టేస్తానన్నమాట. సాయంత్రం కడిగినటివి అక్కడ పెట్టేస్తానండి. ఇంకా నిన్న క్లీన్ చేసినట్టు ఉంటాయి కదా, అవి యూస్ చేస్తూ ఉంటాను, కొంతవరకు పెడుతూ ఉంటాను రోజులో. ఇంకొంచెం మిగిలితే అవి ఇప్పుడు సర్దేశానండి. సర్దేసి ఇంకా తోమినటివన్నీ అందులో పెట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ నేను కాఫీ అయితే పెట్టేసుకుంటూ ఉన్నానండి. కాఫీ తాగుదాము కొంచెం. ఈ మధ్య అసలు కాఫీ అనేది రోజు తాగడం లేదండి, ఎందుకో స్కిప్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా ఆయన అయితే తాగట్లేదు, అందుకనేసి ఎందుకో నాకు కూడా ఒంటరిగా తాగాలంటే ఒక రకంగా ఉంది. అందుకనేసి నేను సరే ఇప్పుడు చాలా హెడేక్గా ఉంది, బాత్రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా, కొద్దిగా ఇంకా సాయంత్రం పనులు ఇంకా ఇవి యాజ్ యూజువల్గా ఉంటూ ఉంటాయి. బట్టలు మడత పెట్టడము ఇవన్నీ చేసుకొని ఆ తర్వాత లాస్ట్లో ఇట్లా కాఫీ అయితే తాగుతున్నానండి. కాఫీ కూడా ఎన్ని గంటలకు తాగానో తెలుసా అండి, 8 గంటలకు తాగేసాను. ఇంకా వంట అయితే ఏమీ చేయటం లేదు, ఎందుకంటే మా ఆయనకి మార్నింగ్ మసాలా చపాతీ వేసి ఇచ్చాను కదండి, మసాలా పెట్టి. నైట్ కూడా మళ్ళీ నా మసాలా కానీ ఇంకేదైనా కర్రీస్ ఉప్పు కారాలు ఏమైనా తిన్నా కూడా ఆయనకి అసలు పడట్లేదు బాడీకి అయితే. అందుకనేసి పెరుగు కొంచెం పెరుగు, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర అవి వేసుకొని మంచిగా పోపు వేసుకొని అందరం తినేసామండి. ఇంకా అందుకనేసి నేనైతే షేర్ చేయలేదు. ఈసారి వీడియోలు అయితే షేర్ చేస్తానులేండి. లెంత్ ఎక్కువైపోతుంది, వీడియోస్ అయితే చూడడం కష్టమైపోతుంది కదా, అందుకనేసి నేనైతే ఇంకా తగ్గించేస్తూ ఉన్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you అండి.